పోలి పాడ్యమి రోజున దీపాలు వెలిగించేటప్పుడు చదువుకునేటటువంటి మంత్రము: కార్తీక దామోదర ఓ గయా దామోదర, ఆత్మా దామోదర, లింగా దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను స్వర్గానికి ఎలా పంపిస్తావో మమ్మ కూడా అలా స్వర్గానికి పంపించు అంటూ లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమలు మాకియ్యమ్మ అంటూ చదువుకోవాలి. పోలి పాడ్యం రోజున ఈ మంత్రంతో పాటు ఒక పాటను రాశాను. ఆ పాటను మంగళహారతిలాగా పాడుకోవచ్చు. మా ఇంటిలో ఉన్న మహాలక్ష్మి నీవమ్మ, నీ పూజలను మేము సేతుమమ్మా. శ్రీమాత శ్రీ తులసి దామోదరా, విజయములను మాకీవు విజయీదరా. శ్రీమాత శ్రీ తులసి దామోదరా, విజయములను మాకీవు విజయీదరా. పోలి పాడ్యమి నందు పూజింతుమమ్మా, పోలివలే స్వర్గాన్ని మాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి దామోదరా, విజయములను మాకీవు విజయీదరా. సలివిడి ముద్దలను నీకిస్తినమ్మా, చల్లంగా ఉండమని దీవించవమ్మా. శ్రీమాత శ్రీ తులసి దామోదరా, విజయములను మాకీవు విజయీదరా. గోరంత పసుపును నీకిస్తినమ్మా, కొండంత పసుపును నాకీయవమ్మా. చిటికెడంత కుంకుమను నీకిస్తినమ్మా, ముత్తైదు వాతనము నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి దామోదరా, విజయములను మాకీవు విజయీదరా. విజయములను మాకీవు విజయీదరా.